Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ రవ్వ Kesari ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను ఒక గిన్నెలో ఒక గ్లాస్ రవ్వ వేసుకొని వేయించుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ రవ్వ వేసుకున్నాను. ఈ రవ్వ లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, రవ్వ మాడకుండా వేయించుకోవాలి. కలుపుతా వేయించుకోవాలి, లేకపోతే సెంటర్లో ఉన్నది వేగిపోతుంది, చుట్టూ సరిగ్గా వేగదు. అందుకని కలుపుతా వేయించుకోవాలి. ఇప్పుడు రవ్వ అది వేగిపోయింది కదా, దాంట్లో నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని వేయించుకుంటున్నాను రవ్వని. ఇలా వేయించుకుంటే రవ్వ కూడా లైట్ బ్రౌన్ కలర్ లాగా వస్తుంది. అప్పుడు మనం దీంట్లో ఏ ఫుడ్ కలర్ కూడా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. కేసర్లో నెయ్యి వేసుకున్నాం కదా, మిక్స్ చేసుకుంటా వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు రవ్వ కూడా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు నేను ఈ రవ్వలో ఫైవ్ గ్లాసెస్, ఏ గ్లాస్తో అయితే రవ్వ వేసుకున్నానో ఆ గ్లాస్తో five glasses, two glasses milk, three glasses water వేసుకుంటున్నాను. మొత్తం ఫైవ్ గ్లాసెస్ వేసుకుంటున్నాను. నేను ఫైవ్ గ్లాసెస్ ఒకేసారి గిన్నెలో వేసుకుని వేస్తున్నాను. కొలత ప్రకారం వేస్తే లేకపోతే రవ్వ ఉండకట్టేస్తుందని, అందుకని ముందే చెప్తున్నాను. అలాగే కొంచెం సాఫ్రాన్ కూడా వేసుకున్నాను.
రవ్వ కూడా ఉడికిపోయింది బాగా. నేను one and half glass brown sugar వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది sweet అది. చాలా ఈజీగా చేసుకునే ప్రసాదం ఇది కూడా. అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ అవి వేయించుకుందాం.
ఒక టూ టేబుల్ స్పూన్స్ గీ వేసుకొని, జీడిపప్పు బాదం వేసుకొని వేయించుకొని ఇప్పుడు ఈ కేసరిలో మిక్స్ చేసుకోవటమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ Kesari రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.